తెలుగు ప్రజలు ఎన్నాళ్ళు ఉంటారో అన్నాళ్ళు తెలుగు ప్రజల నోట్లో రాజశేఖర రెడ్డి గారి పేరు ఏదో సందర్భంలో వస్తూనే ఉంటుంది. తెలుగు ప్రజలు ఉన్నన్నాళ్ళు రాజశేఖర రెడ్డి గారి పేరు ఎప్పటికి గుర్తుండిపోద్ది. అలాగే రాజశేఖర రెడ్డి గారి పేరు మీద ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ అలాగే వాళ్ళ సేవ చేయడానికి ముందుకుంటుంది. రాజశేఖర రెడ్డి గారి ఆశయాల కోసం పుట్టిన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. దాంట్లో ఆరోగ్యశ్రీ అంతే నిలబెట్టాడు, ఫీజు రీయింబర్స్మెంట్ అలాగే నిలబెట్టాడు, రైతులకు అలాగే మంచి చేశాడు, ప్రాజెక్టులు యుద్ధ ప్రాతిపదికన వెలుగొండ ప్రాజెక్ట్ కూడా పూర్తి చేయడం జరిగింది, పోలవరం కూడా చాలా వరకు కంప్లీట్ చేయడం జరిగింది, are and are package కోసం ఆగిపోయింది పోలవరం. ఇట్లాగే రాజశేఖర్ రెడ్డి గారి హయాంలో ఏదైతే మంచి జరిగిందో దాదాపు దాన్ని ఫుల్ఫిల్ చేసే విధంగా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన కూడా నచ్చింది. ఎవరు అవునన్నా కాదన్నా రాజశేఖర్ రెడ్డి గారు తెచ్చిన సంస్కరణలు ఇప్పటికీ చెరిపోయలేక, పథకాలను ఇప్పటికీ తుడిచేయలేకపోతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో తీసుకొచ్చిన సంస్కరణలు, విధ విధి విధానాలు ఎప్పటికీ చెరిపోయలేరు. అది ఎవరు చెరిపోయలేరు. ఇంటింటికి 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 సంక్షేమం, ఇంటింటికి ఇంటింటికి పథకాలు, ఇంటింటికి ఇంటింటికి ప్రభుత్వ పరిపాలన అనేది జగన్మోహన్ రెడ్డి గారు అవలంబించిన మొట్టమొదటి విధానం. దాన్ని చెరిపేసి ధైర్యం ఏ ప్రభుత్వానికి రాదు. రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలో సంక్షేమం అంటే ఇలా ఉంటుంది, మంచి అంటే ఇలా ఉంటుంది అంటారు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో సంక్షేమం ప్రతి గడపకు తాకాలనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వాన్ని పూర్తిగా ఇంటింటికి చేర్చిన విధానాన్ని ఎవరూ చెరిపేయలేరు. ఆరోగ్యశ్రీ అంటే రాజశేఖర రెడ్డి గారు, సచివాలయాలు అంటే జగన్మోహన్ రెడ్డి గారు. ఇంటింటికి పూర్తి స్థాయిలో చేరువైన వ్యక్తులు వాళ్ళు. వాళ్ళ పేర్లు తెలుగు రాష్ట్రాల్లో ఎప్పటికీ నిలుస్తాయి. జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఆంధ్రప్రదేశ్లో, సీమాంధ్రలో పర్టికులర్గా ఎప్పుడు నిలిచిపోద్ది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రాజశేఖర రెడ్డి గారి పరిపాలన ఎప్పుడు నిలిచిపోద్ది. కానీ రెండు తెలుగు రాష్ట్రాలకి ఇద్దరు పేర్లు గుర్తొస్తే పోరాటం, ధైర్యం, పూర్తి స్థాయిలో నమ్ముకున్న వాళ్ళకి న్యాయం చేయలే చేయటం, జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి స్థాయిలో అలాగే పనిచేయటం, ఎవరు అవునన్నా కాదన్నా ఆయనకు అన్ని సమస్యలు తీసుకెళ్ళలేక ఫెయిల్యూర్ అయిన విధి విధానాలు ఉన్నటువంటి అది చుట్టూ ఉన్న అధికారుల మీద మనం ఆగ్రహం వ్యక్తం చేయొచ్చు. కానీ కానీ ఆయన దగ్గరికి వెళ్ళే ప్రతి సమస్యను ఆయన పూర్తి స్థాయిలో క్లియర్ చేయాలనే చూశాడు. మేబీ ఇంకో టర్మ్ ఇచ్చుంటే కార్యకర్తలు కూడా నిలబెట్టేవాడు పూర్తి స్థాయిలో. ఇప్పుడు రాజశేఖర్ రెడ్డి గారి పరిపాలనలో పూర్తి స్థాయిలో ఆ కుటుంబానికి లబ్ధి చేకూరిన విధానం నాకు ఇప్పటికి గుర్తు. ఆరోగ్యశ్రీ ద్వారా, ఫీజు రీయింబర్స్మెంట్ ద్వారా రాజశేఖర్ రెడ్డి గారి పరిపాలనలో అప్పుడు డ్వాక్రా రుణమాఫీ, లేకపోతే సారీ డ్వాక్రా రుణాలు పావులా వడ్డీకి ఇవ్వటం, లేకపోతే మళ్ళీ అప్పుడు రైతు రుణమాఫీ మా కుటుంబంలో కూడా పోవటం, రకరకాల ఈక్వేషన్లో రాజశేఖర రెడ్డి గారి పట్ల మాకు సానుభూతి అనేది ఎప్పుడూ ఉంటుంది మా కుటుంబానికి. Because ఎందుకంటే మేము ఆయన భక్తులం, సానుభూతి పరులం. రెండు వేల నాలుగుకు ముందు నుంచి కూడా రాజశేఖర రెడ్డి గారి పోరాట స్ఫూర్తి మమ్మల్ని ఎప్పుడూ ఆయన వైపు ఆకర్షించింది. వాస్తవానికి మేము కాంగ్రెస్ కుటుంబ సభ్యుల నుంచి రాజశేఖర రెడ్డి గారి భక్తులుగా మారింది తొంభై తొమ్మిది దగ్గర నుంచి అనుకుంటా. మా కుటుంబాలు మొత్తం రాజశేఖర రెడ్డి గారు ఏది చెప్తే అదే అన్నట్టు తయారైపోయింది. రెండు వేల తొమ్మిదిలో రాజశేఖర రెడ్డి గారు పూర్తి స్థాయిలో గెలిచాక వెంటనే చనిపోవటం రెండు తెలుగు రాష్ట్రాలు అత్యంత బాధాకరమైన విషయం. నాకు ఇప్పటికీ రాజశేఖర రెడ్డి గారు చేసిన మంచి పనులతో పాటు రాజశేఖర రెడ్డి గారిని ఒక్కసారి చూడలేకపోయాను, ఒక్కసారి కలవలేకపోయాను అనే బాధ ఎప్పుడూ ఉంటుంది, ఎప్పుడూ ఉంటుంది. ఎవరి పార్టీ వాళ్ళకు గొప్ప కావచ్చు, ఎవరి వ్యక్తులు వాళ్ళకు గొప్ప కావచ్చు. ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీకి వాళ్ళు గొప్ప, రాజశేఖర రెడ్డి గారు ఇటు పక్క వచ్చేసలేకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మాకు గొప్ప, మాకు గొప్ప అంతే కదా. ఎవరి పార్టీ వాళ్ళే, ఎవరు ఎవరిని చెరిపేసే అంత దమ్ము ధైర్యం ఎవరు చేయలేరు. ఇప్పుడు మమ్మల్ని ఇబ్బంది పెట్టాలి, అణగదొక్కాలని చూస్తారు, కానీ మేము ఖచ్చితంగా మేము లేయగలుగుతాం. మా పోరాట పటిమ రాజశేఖర రెడ్డి గారి స్ఫూర్తితో వచ్చింది కాబట్టి ఖచ్చితంగా మేము నించుంటాం, ఖచ్చితంగా మేము నించుంటాం. ఈరోజు అధికారం వాళ్ళది కావచ్చు. నేను చూస్తున్నా బయట ఫ్లెక్సీలు కట్టనివ్వట్లేదు. మా ఏరియాలో కూడా కనీసం ఫ్లెక్సీలు కడితే రాత్రి కడితే తెల్లారిపోతే చించేశారు. పూర్తి స్థాయిలో ఇబ్బందికరంగానే ఉంది అని చెప్పి ఇక్కడ ఏదో జరుగుతూ ఉంది. నేను అక్కడి నుంచి ఇప్పుడే ఇటు ఇంటికి వచ్చి వీడియో చేద్దామని ఇక్కడికి వచ్చాను. తర్వాత మళ్ళీ అక్కడికి వెళ్తాను. ఇవన్నీ చూసిన వాళ్ళు ఎవరికైనా కానీ కొద్దిగా బాధ వేస్తుంది, మనం ఎందుకు చేయలేకపోయాం అధికారంలో ఉన్నప్పుడు అట్లా అనిపించింది. కానీ తప్పదు, రేపు అధికారంలోకి వస్తే మనం ఖచ్చితంగా ఇలాగే చేయాలా అనే ఆలోచనతో నడిపిస్తున్న విధానం అయితే నాకైతే నచ్చట్లా. మనం ఎంతవరకు అబ్బా, మనం ఎన్నాళ్ళు మనమే చేస్తాం. ఎవరిష్ట ఇష్టాలు వాళ్ళు గౌరవిస్తే తప్పే ఉంది. అది రాజశేఖర రెడ్డి గారికి మేము గౌరవించుకుంటాం, మీరు రామారావు గారికి మీరు గౌరవించండి, తప్పే ఉంది అక్కడ. కొట్టుకొని తన్నులు ఓట్లు, గుద్దులాటలు, ఈ ఆటలు ఆ ఆటలు అవసరం. మంచి చేయడానికి మీకు అవకాశం ఇచ్చారు, మంచే చేయండి. రాజశేఖర రెడ్డి గారు అలా అనుకుంటే ఎంత దూరం వచ్చేదా? జగన్మోహన్ రెడ్డి గారు అనుకుంటే ఇలా ఇలా తయారయ్యేదా? తప్పు చేసిన వాళ్ళు శిక్షించండి, తప్పే లేదు. అది నేను తప్పు చేసినా, ఇంకొకరు ఇంకొకరు తప్పు చేసినా, ఇంకొకరు ఇంకొకరు తప్పు చేసినా, కక్ష సాధింపు అనేది భయపెట్టి ఎవరినో ఏదో చేయాలనుకుంటే ఖచ్చితంగా అది బూమరాంగ్ అయ్యి ఖచ్చితంగా ఇబ్బందికర వాతావరణం మిమ్మల్ని తీసుకెళ్తుంది. చూద్దాం, పరిస్థితులు ఎప్పుడు ఎవరికి అనుకూలించవు. నిన్న మాది, ఈరోజు మీది, రేపు మాది. మనం మంచి చేయాలనే ఆలోచనతో మనకు అధికారం ఇచ్చారు, కానీ మేము ఇలాగే ఉంటామంటే అది ఎవరు ఏం చేయలేము. మీకు అధికారం ఇచ్చింది మంచి పనులు చేస్తారు, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం గొప్పది అని తెలుగు ప్రజలు ఈసారి భావించారు కాబట్టి చేయండి. హండ్రెడ్ పర్సెంట్ మేము కూడా సపోర్ట్ చేస్తాం. ఎస్, చంద్రబాబు నాయుడు గారు మన పింఛన్లు ఇవ్వలేరేమో అనుకున్నాం, చేశారు, గొప్పగా చెబుతాం మేము కూడా, చంద్రబాబు నాయుడు గారు చేశారు ఇదని. తర్వాత ఇంకన్ని పథకాలు ఉన్నాయి కదా, వాటి గురించి ఆలోచించండి, ఎలా చేయాలా ఇదని. చూద్దాం. రాజశేఖర రెడ్డి గారిని అయితే ఆ పేరుని చెరిపేయాలని ప్రయత్నం చేసే ఏ ఒక్కరు కూడా వల్లగాల. కాంగ్రెస్ పార్టీ వల్లగాలేదు, తుడిచిపెట్టుకొని పోయింది కాంగ్రెస్ పార్టీ. తర్వాత కొన్ని కొన్ని పార్టీలు ప్రయత్నం చేసినాయి, ఆ పార్టీలు కనుమరుగయ్యే స్థాయికి వెళ్ళిపోయినాయి. తర్వాత రాజశేఖర రెడ్డి గారిని వాళ్ళ కుటుంబాన్ని అనగదొక్కాలని చూసినా కూడా ఎవరూ ఏం చేయలేరు. ఇంకా షర్మిలా గారి గురించి నేను ఇక్కడ మాట్లాడను. మనకు ఆడబిడ్డ అంటే గౌరవం, అంతేగాని ఆడబిడ్డ వెనకాల అందరం నడుపుతారనేది <laughs> అది జరిగే పని కాదు. చూద్దాం.